నమస్తే, welcome to A one T V Telugu news. హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనరేట్ కు చెందిన ముప్పై మూడు మంది పోలీస్ అధికారులు రిటైర్ అయ్యారు. ఈ సందర్భంగా నగరంలోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ వీరందరికీ ఘనంగా వీడ్కోలు చెప్పింది. ఈ కార్యక్రమానికి పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నలభై మూడేళ్ల పాటు పోలీస్ శాఖలో చేసిన విశేష సేవలు అందించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. రిటైర్ అయిన తర్వాత ఖాళీగా కూర్చోకుండా ఆరోగ్యాన్ని బట్టి కుటుంబానికి ఏదైనా సాయం చేస్తూ జీవితాన్ని గడపాలని సివి ఆనంద్ అన్నారు. అదనపు commandant M Venkatarao, chief administrative officer Srinivas, పన్నెండు మంది ఎస్ఐలు, పద్నాలుగు మంది ఏఎస్ఐలు, ముగ్గురు హెడ్ కానిస్టేబుల్ తదితరులు పదవి విరమణ చేసిన వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి పోలీస్ అధికారుల సంఘ అధ్యక్షులు శంకర్రెడ్డి, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు.
ఇప్పుడు అక్కడి నుంచి
Sir, please sir. Sir, one second sir. Flash आया देखो और एक और एक सर.
ఉంది ఏ ట్రాక్, దానికి ఒక లైజన్ ఆఫీసర్స్ పెట్టి దానికి ఒక పెన్షన్.
మన చీఫ్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ గారు ఎవరైతే రిటైర్మెంట్ అయ్యారో సెల్ ఫోన్ తోటి ఫోటోస్ దయచేసి తీయకండి, ఎందుకంటే.
Thank you very much. ఈరోజు నా రిటైర్మెంట్ సందర్భంగా అందరూ వచ్చినందుకు thank you very much. నేను forty three years service complete చేశానండి పోలీస్ డిపార్ట్మెంట్లో. ఫస్ట్ సిఐడిలో థర్టీ ఇయర్స్ చేశానండి. తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యింది, కరీంనగర్ వెళ్ళాను. కరీంనగర్లో ఒక సిక్స్ ఇయర్స్ చేశాను. అక్కడి నుంచి మళ్ళీ పోలీస్ అకాడమీకి వచ్చానండి. పోలీస్ అకాడమీలో ఒక ఫైవ్ ఇయర్స్ వర్క్ చేశాను. అది అయిన తర్వాత అక్కడి నుంచి నిజామాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడ ఒక సిక్స్ మంత్స్ చేశాను. తర్వాత సీఈఓగా ప్రమోషన్ వచ్చిన తర్వాత ఇక్కడ హైదరాబాద్ వేశారు. నేను ఇక్కడికి వచ్చి టెన్ మంత్స్ కంప్లీట్ అయింది ఆల్మోస్ట్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ అందులో స్టేట్ అంటే, స్టేట్ హెడ్ అంటే, ఇక్కడ కమిషనరేట్ అంటే చాలా పెద్దదన్నమాట. ఇక్కడ దగ్గర దగ్గర సెవెంటీన్ థౌజండ్ కెపాసిటీ ఉంటుంది స్ట్రెంగ్త్ అంతా. ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో హైయెస్ట్ పొజిషన్లో నేను రిటైర్ అవ్వడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Thank you very much.
ఈరోజు ముప్పై రెండు మంది ఆఫీసర్లు రిటైర్, ముప్పై మూడు ఇద్దరు ఎల్జీసీ కలిపి ముప్పై మూడు మంది ఈరోజు రిటైర్ అవుతున్నారంటే, ఒకవైపు సరే మీరు రిటైర్ అవుతున్నారు, మీకు గౌరవం ఇవ్వాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు వచ్చారు, కానీ ఇంకోవైపు అయ్యో నాకు ముప్పై మూడు మంది తగ్గిపోతున్నారు, నా వేకెన్సీలు పెరిగిపోతున్నాయని బాధ.
ఉంది. ఇప్పుడు అందుకే రిక్రూట్మెంట్ కూడా చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరాము. ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తే రెండు సంవత్సరాలు పడుతుంది కనుక వేకెన్సీ పొజిషన్ రోజువారీగా పెరిగిపోతుంది. ఇప్పటికే ముప్పై శాతం ఇరవై తొమ్మిది శాతం చేరింది. సో ఆ విధంగా జరిగితే బాగుంటుందని మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. కానీ మీరందరూ కూడా కమాండెంట్ అడిషనల్ కమాండెంట్ వెంకట్రావు దగ్గర నుండి క్యాడో శ్రీనివాస్ దగ్గర నుండి పదకొండు మంది ఎస్ఐలు, ఒక ఆర్ఎస్ఐ, పద్నాలుగు మంది ఏఎస్ఐలు, ఏఆర్ఎస్ఐలు, ముగ్గురు హెడ్ కానిస్టేబుల్స్, ఇద్దరు ఎల్జీఈస్ ఈరోజు రిటైర్ అవుతున్నారు. ముందుగా హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫున మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Eighty years forty three, very good, congratulations. Forty one forty one
Forty two running sir.
okay, very good. చూడండి, నలభై రెండు plus forty years, around thirty eight thirty nine years అందరు చేసి ఉంటారు. ఇంత సుదీర్ఘ కాలం మీరు హైదరాబాద్ సిటీ పోలీస్, పోలీసే కాదు హైదరాబాద్ సిటీ పోలీస్లో పనిచేయడం అనేది ఒక వేరే రకంగా ఉంటది. ఇప్పుడు జిల్లాలో పోలీసింగ్ మేము చూసాము, సైబరాబాద్లో కూడా చూసాను. కానీ హైదరాబాద్ సిటీలో ఏదైతే ఒత్తిళ్లు ఉంటాయో, పని ఒత్తిళ్ళు, ఆ షిఫ్ట్ సిస్టము, కొన్నిసార్లు స్టాండ్ అంటారు. ఇప్పుడైతే కర్ఫ్యూలు లేవు, కానీ మీరందరూ కర్ఫ్యూలు చూస్తుంటారు. కర్ఫ్యూలు అంటే ఇంటికి పోయేది ఉండదు. కొన్ని పెద్ద బందోబస్తులు వస్తే ఇంటికి పోయేది ఉండదు. ఆ టైమింగ్స్ ఇప్పుడు చూడండి, గణేష్ నడుస్తుంది, ఆ మిలాద్ నడుస్తుంది, మళ్ళీ నడుమ అసెంబ్లీ సెషన్ పెట్టారు. ఇట్లా ఉంటది మనది. అది చూసుకోవాలి, ఇది చూసుకోవాలి, ఇప్పుడు పోయా ఇప్పుడు పోవాలి, ఇప్పుడు నేను నార్త్ జోన్ పోతున్నా రివ్యూ కోసం, నిన్న రాత్రి అంతా సౌత్ జోన్లో తిరిగినాం. సో అట్లా ఉంటుంది మన బతుకు. సో మీరందరూ నలభై సంవత్సరాలు ఇదంతా, అట్లీస్ట్ మేమన్నా నాది టెన్త్ ఇయర్, మీరు నలభై సంవత్సరాలు కంటిన్యూస్గా ఇది ఎదుర్కొని అంత మంచిగా కంప్లీట్ చేసి రిటైర్ అవుతున్నారంటే చాలా గొప్ప విషయం. అందరికీ మళ్ళీ మళ్ళీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.